గుడ్ మార్నింగ్ ఓ ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాది దేవుని మహిమ చేత ఆయన చేత క్షేమమే కదా ఇలా మరి ఈ దినం దేవుడిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాము మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా పంచిపెట్టి ఆశీర్దించబడదాం రండి లేవి అకాండ ఇరవై నాలుగో అధ్యాయము రెండవ వచనము దీపము నిత్యము వెలుగుచున్నట్లు ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించము లేవిటికస్ ట్వంటీ ఫోర్ టూ Command the Israelites to bring you clear oil of pressed olives for the light so that the lamps may be kept burning continually. ఈ మాటలన్నీ కూడా మనం చూసినట్లయితే ప్రభు ఆజ్ఞాపించిన రీతిలో ఇస్రాయల్ ప్రజల సమస్తాన్ని కూడా చేయవలసిందని మోషే ద్వారా ప్రభు ఆజ్ఞాపించారని దీపము నిత్యము వెలుగుచుండినట్లు ఇస్రాయలులకు ఆజ్ఞాపించమని చెప్పి ప్రభు సెలవిచ్చారు ప్రీ దేవుని బిడ్లారా మరి ఇంగ్లీష్లో నేను చదివినా అందుకొరకు ఒలీవ నూనెను అచ్చము దంచి తీసిన నూనె క్లియర్ ఆయిల్ని తీసుకున్నామని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నారు ఉన్నారు దేవుని బిడ్డారా దీపము నిత్యము వెలుగు పిల్లరా దీపం ఎవరు క్రీస్తు వారండి ఆయన నిత్యము కూడా లోకంలో ప్రకాశిస్తూ ఉన్నట్లుగా ఆయనకు మరి ప్రతిబింబంగా నీవు లోకంలో ప్రకాశించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది నూనె పవిత్రమైన ఆత్మకు సాదృశ్యంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాము దీపం ప్రభువుకు సాదృశ్యంగా ఉన్నట్లుగా చూస్తున్నాం పిల్లర లోకంలో మరి దీపం నిత్యము వెలగాలి అంటే ఏసు యొక్క సువార్త ఆ వెలుగు సువార్త లోకానికి ప్రకటించబడాలి దానికి నువ్వు సాధనం కావాలి అందుకోసం నువ్వు ప్రయాసపడాలి ఆత్మ సంబంధమైన ఆ వెలుగును పిల్లరా నీలో నుంచి ప్రభు ప్రకాశింపచేసేటట్టుగా నువ్వు ని దేవుని కొరకు వెలుగుచూ ఉండేవారిగా ఉండాలి ఏసు క్రీస్తును నీలో నుంచి చేయాలి అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను ప్రిల్లారు ఎందుకంటే పరిశుద్ధ లేఖనంలో ఎబ్రిలు కాసిన పత్రికలో మనం చూస్తే ఉంటా వచ్చాయి వచనంలో నీ దేవుడు నీ తోటి వారందరికంటే నేను హెచ్చించినట్లు ఆనంద తైలంతో నేను అభిషేకిస్తాడు ప్రి దేవుని రావును ఆత్మ సంబంధమైన ఆ యొక్క ఆశీర్వాదాలు మనం సొంతం చేసుకొని ప్రభు యొక్క సన్నిధిలో మరి ఆ నూనెను అనగా ఆత్మ మరి పరిశుద్ధాత్మను మీలో కృమ్మరించి ప్రభువును తనలో నుండి మనలో నుండి ప్రకటించుకునేటట్టుగా ప్రభు సహాయం చేస్తాడు కాబట్టి ఈరోజు నీ మాట ఎందుకు చెప్తున్నారంటే దీపము నిత్యము వెలుగుచూ ఉండాలి ఇది ఒక ఆజ్ఞ అండి ప్రభు మనలో నుండి ప్రకాశిస్తూ ఉండాలి ఆయనకు మాదిరికైన మనం బిడలముగా మనం లోకంలో వెలుగుచ్చు అనేక మందిని ప్రభు కొరకు వెలిగించే వారిగా ఉండాలని చెప్పి తెలియచేస్తూ వెలుగు సంబంధులుగా జీవించాలని తెలియజేస్తున్న మాటలు తెలియచేస్తూ ఉన్నాను ప్రి పరిశుద్ధాత్మదేవుడు మనలందరినీ కూడా ఆత్మతో నింపి ఆత్మాభిషేకం చేత నింపి ఆనంద తైలముతో నింపి నడిపించడానికి పరిశుద్ధాత్మదేవుని యొక్క సహాయం మనకందరికీ అనుగ్రహించి నడిపించిన దాకా ఆ ప్రేవుని పిల్లరా దీన్ని బర్త్డేస్ మీ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన అభిషేకం మీకు కలుగును గాక మరి నృత్యం మీకు కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను దృత్యోప దేశకాడము పదకొండవ వచ్చాము ఇరవై ఐదో మీ దేవుడని యహోవ మీరు అడుగుపెట్టు పెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును దేవునికి మహిమ కలుగుని కాక మనం ఎక్కడ ఉంటే అక్కడ మనలను బట్టి శత్రు భయపడేటట్టుగా చేస్తాడట అటువంటి గొప్ప వాగ్దానం ప్రభు నీకు ఇచ్చారు మరి దీన్ని సొంతం చేసుకుని ఆశీర్దించబడి ప్రార్థన చేస్తాను నాతో ఎక్కి పోయించండి పరిశుభ్రానికి వందనాలు మహిమకల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించి ఆశీర్వదించండి ప్రభు కృపలో భద్రపరచండి ప్రభు దీపము నిత్యము వెలుగుచుండాలని ఆజ్ఞాపించు ప్రభా మా దీపాలు వెలుగుచుండాలి మాలో మీరు వెలుగుగా ప్రకాశిస్తూ ఉండాలి మేము లోకానికి నిన్ను ఆయన తండ్రి ప్రకాశింపచేసే సాధనాలుగా ఉన్నట్లుగా కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి అందుకొరకు పవిత్రమైన ప్రభ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభు మాపైన కురుమరించమని వేడుకుంటున్నాను నీ రక్తం తుములను కప్పమని వేడుకుంటున్నాను నీ అభిషేకం చేత ఆనంద తైలం తుములను అభిషేకించమని వేడుకుంటున్నాను తండ్రి నీకు స్తోత్ర మేము నీ అభిషేకం చేత నింపబడి లోకంలో ప్రకాశించే ఉన్నట్లుగా సహాయం ఇచ్చేయండి ప్రభావం అయినా తండ్రి మందుకు మాదిరికరమైన వల్ల నీకు మాదిరికరంగా లోపల జీవించడానికి సహాయం చేయండి దేవానికి పొందాలు దినది వేలన్నీ అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సన్నిధి తోడుగా ఉంచండి ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి నాయన బహుభయంకరమైన పరిస్థితుల్లో ఉంటే చీకలో ఉంటాయి చింతలో ఉంటాయి ప్రభా ఆయన తండ్రి ఘోరమైన స్థితిలో ఉంటే ఏసు రక్తం చేత బుడ్లను కప్పు విడుదల వాకని ప్రకటిస్తున్నాను నీ సహాయం మెండుగా అనుగ్రహించి నడిపించమని ప్రభా నీ కృపలో మంగలను భద్రం చేయండి మీరు పోషకుడిగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండాలి ఆయుష్ ఆరోగ్యం గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి యేసు సునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చున్నాం తండ్రి ఆమె మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడిని సుక్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవదేవుని సహవాసం వీళ్ళెల్లరికీ సదా తోడై ఉండి ఆమె హ్యావ్ ఎ బ్లెస్డ్ డే గాడ్ బ్లెస్ యూ